ఈరోజు ఒక యదార్థ సంఘటన గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మహానుభావుని పేరు శ్రీ కృష్ణమూర్తి అయ్యర్. వయస్సు 65 సంవత్సరాలు ఉంటాయి. ఈయన తిరుచిలో నివాసం ఉంటూ ఉంటారు. ఈయన అందరూ కిట్టు మామ అని పిలుస్తూ ఉంటారు. ఆయనే కిట్టు మామ అంటారు. అంటే కృష్ణమూర్తి ఆయన పేరు అయ్యరే కానీ స్వతంత్రంగా కిట్టు మామ అని పిలుస్తారు. వీళ్ళు చాలా పేద బ్రాహ్మణులు. వీరి జీవనాధారం ఏంటంటే ఒక చిన్న ఇడ్లీ కొట్టు. తనకు వ్యాపారంలో తన భార్య తోడుగా ఉంటుంది. ఇద్దరూ కలిసి చేసుకుంటున్నారు. వ్యాపారంలో కేవలం లాభాలు మాత్రమే చూసుకోకుండా తనకున్న దాంట్లో ఆకలితో బాధపడే వారికి అన్నం పెడుతూ తన స్థాయికి తగిన దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. ఆ ప్రాంతంలో ఉండే కౌన్సిలర్ పాండియన్ మద్యం తాగి తన వాళ్లతో కిట్టుమామ కొట్టుకు వచ్చి కడుపు నిండా తిన్నాడు. తను తిన్న వాటికి బిల్లు కట్టమని కిట్టు మామ భార్య అడిగితే పాండియన్కు కోపం వచ్చింది. ఈ ప్రాంతపు కౌన్సిలర్ని నేను డబ్బులు అడుగుతారా అంటూ కొట్లోని సామాన్లన్నీ బయటపడేసి గొడవ చేశాడు. అడ్డుగా వెళ్ళిన కిట్టుమామను తిడుతూ, బ్రాహ్మణుడివి, నీకు అంత ధైర్యం ఉందా అంటూ తన జంజం పట్టుకున్నాడు. అప్పటి వరకు ఓర్చుకున్న కిట్టు మామకి జంజం పట్టుకోగానే ఒక్కసారిగా విరుచుకుపడి పక్కనే ఉన్న కర్రతో పాండియన్ను తన పరివారాన్ని చితకబాది, నాకు యుద్ధ కళలు కూడా వచ్చు, జాగ్రత్త అన్నాడు. దాంతో అహం దెబ్బతిన్న పాండియన్ని అంతు చూస్తా, రేపు నీ కొట్టు లేకుండా చేస్తా అంటూ బెదిరించి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పాండియన్ కొట్టు దగ్గరకు రాలేదు. కానీ కిట్టు మామకు ఒక విషయం తెలిసింది. నిన్న రాత్రి గొడవపడి వెళ్తున్న పాండియన్ బండికి యాక్సిడెంట్ అయింది అని తెలిసింది. అంతేకాదు, ఆ యాక్సిడెంట్లో పాండియన్కు బలమైన గాయాలయ్యాయని తెలిసింది. రక్తం చాలా పోయిందట. అయితే పాండియన్కు వెంటనే ఆపరేషన్ చెయ్యాలి అని, అతని బ్లడ్ గ్రూప్ అరుదుగా దొరికేది, వారి దగ్గర స్టాక్ లేదని, ఆ బ్లడ్ గ్రూప్ వారు ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి రక్తదానం చెయ్యమని చెప్పారట. విచిత్రంగా ఏంటంటే జరిగింది, కిట్టుమామ బ్లడ్ గ్రూప్ కూడా అదే కావడంతో వెంటనే కిట్టుమామ హాస్పిటల్కి వెళ్ళి రక్తదానం చేసి ఆపరేషన్ అయ్యేంత వరకు ఉండి వెళ్ళాడు. ఆరోగ్యం కాస్త కుదుటపడ్డాక కిట్టుమామ చేసిన సహాయం గురించి తెలుసుకున్న పాండియన్ వెళ్ళి క్షమాపణ చెబుతూ 1,00,000 రూపాయలు ఇవ్వబోయాడు.
అప్పుడు కిట్టు మామ అన్న మాటలు మనం తెలుసుకుందాం. అయ్యా, ఆ రోజు మీరు డబ్బులు లేవు అని చెప్పి ఉంటే నేను ఊరుకునేవాడిని. మీరు నేనెందుకు కట్టాలి అని గొడవ చేశారు. మీరు పెద్ద స్థాయి వారు కనుక భరించాను. కానీ మీరు నా జంజం తెంపాలని ప్రయత్నించారు. ఒక బ్రాహ్మణుడిగా జంజం కాపాడుకోవటం నా కర్తవ్యం కనుక కోపంతో కొట్టాను. మీరు ఆపదలో ఉన్నారని తెలిసి మిమ్మల్ని కాపాడడం కూడా నా కర్తవ్యం అని వచ్చి రక్తదానం చేశాను. అంతే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. ఇంత డబ్బు నాకు అవసరం లేదు. మీ తృప్తి కోసం మీరు అంతగా ఇవ్వాలనుకుంటే నా బిల్లు డబ్బులు మాత్రం ఇస్తే చాలు అన్నాడట. కిట్టు మామ ఔదార్యానికి పాండియన్కి కన్నీళ్ల పర్యంతం అయ్యాడట. అపకారికి కూడా ఉపకారం చేసేటువంటి మహానుభావులు ఇంకా ఉన్నారంటే మరి మనసుకి ఎంతో ఆనందం కలిగింది అతనికి. అంటే 1,00,000 రూపాయలు ఇస్తానంటే వద్దని ఆ బిల్లు మాత్రమే ఇచ్చేళ్ళమని మరి తనకి కొట్టు కొట్టి తన కొట్టు కూడా తీసేస్తానని బెదిరించిన ఆపదలో ఉన్నాడని తెలిసి తన రక్తం సరిపోతుందని తెలుసుకుని వెళ్ళి రక్తదానం చేసి మళ్ళీ వచ్చేసాడు కాముగా. మరి అతనేమి గొప్పవాడు అంటే గొప్ప ధనవంతుడు కాదు, గొప్ప పేరున్నవాడు కాదు, సామాన్యుడు. మరి ఏదో ఇడ్లీ వేసుకుంటూ బ్రతుకుతున్నాడు. మరి ఆ ఉన్న దాంట్లోనే చక్కగా ఆకలి అన్న వాళ్ళకి పెడుతూ ఉండేవాడు, చూస్తూ చేస్తూ ఉండేవాడు. అంతటి ఇది యథార్థ సంఘటన, ఇది కథ కాదు. ఎంత గొప్ప మనసు ఉండాలి ఇలా చెయ్యాలి అంటే. ఆ కిట్టు మామ అనే పేరు అందరూ పెట్టారంటేనే ఎలా కలిసిపోయి అందరిలో స్వతంత్రంగా మరి ఎంతో ప్రేమగా ఉండబట్టి అటువంటి పేరు వాళ్ళ పెట్టినప్పుడే ఆయన యొక్క ఉన్నతి అర్థమైంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.